బాహాటంగా యూట్యూబ్ని వేదికగా చేసుకుని శివుడి మీద ద్వేషాన్ని గుప్పించేటటువంటి కొంతమంది ఉన్నారు. వీళ్ళని ఎలా చూస్తారు?
దక్షుడు మహావిష్ణు భక్తుడు, శివద్వేషం చేశాడు.
శివద్వేషం, శివద్వేషి.
తల తగింది.
ఏమైంది?
ఇప్పుడు అర్జునుడు ఎవరండి? అర్జునుడు శివభక్తుడు.
శివభక్తుడు.
మరి ఎవరు ప్రొటెక్ట్ చేశారు ఆయన్ని? వెనకుండి నడిపించింది ఎవరు? కృష్ణుడు. సో శివుణ్ని పూజిస్తే కృష్ణుడు కూడా నీ వెనకాల ఉంటాడు. శివుణ్ణి తిడితే కృష్ణుడు ఎందుకు ఉంటాడు? విష్ణువు ఎందుకు ఉంటారు? అలాని అధర్మంగా ఉంటే నువ్వు ఎవరిని పూజించినా, రావణాసురుడు అంత శివ పూజ చేశాడు, అంత శివభక్తుడు, ఏమైంది? వచ్చాడా?
లాస్ట్కి?
మన ధర్మానికి ఫౌండేషన్స్ ఏంటి అంటే మూడు శక్తులండి: శివ, విష్ణు, శక్తి అంటే అమ్మవారు. సనాతన ధర్మానికే కాదు, ఈ మొత్తం ఎగ్జిస్టెన్స్ కి బేసు ఆ మూడు.
నేచర్ ఎగ్జిస్టెన్స్ కే బేస్.
బేసు. శివుణ్ణి ఏమంటాం?
లయకారుడు అంటాం.
త్రిపురాంతకాయ కాలాగ్ని రుద్రాయ అంటే కాల లేదా కాలభైరవ.
నీలకంఠాయ.
తర్వాత సదాశివ. ఇప్పుడు మీరు సదా అని ఎప్పుడు వాడతారండి? సదా అంటే ఎప్పుడు, టైం రిలేటెడ్ పదం అది.
ఎప్పుడు, అన్ని వేళలా.
విష్ణు అంటే మీనింగే అంతటా వ్యాపించి ఉన్నవాడు అని. శక్తి అంటే సృష్టికి శక్తి, ఎనర్జీ అనేది ఆవిడ నుండి వస్తుంది.
ఎనర్జీ.
ఇప్పుడు నేను నాగోల్ నుంచి ఇక్కడికి వచ్చానండి. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంతసేపు పడుతుంది అంటే మీరు 20 కిలోమీటర్లు అనొచ్చు, లేదా 1 అవర్ అనొచ్చు. రెండు ఒకటే. నేను ఈ రావడాన్ని టైంతో చూస్తున్నా, మీరు 20 కిలోమీటర్లు అన్నారు, మీరు స్పేస్ లో చూస్తున్నారు.
Distance తో చూస్తున్నా.
అంతిమంగా ఒకటే, ఒకదాని గురించి చెప్తున్నాం.
రెండు ఒకటే.
సేమ్ కాలం అనేవాడు శివుడు, ఈ స్పేస్ అనేది విష్ణువు. ఒక్క కాలం ఉంటే అది కాలం స్తబ్దుగా ఉండిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
శక్తి కలిసాకనే సృష్టి మొదలైంది. గురువులు చెప్పొచ్చు, ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకర్తలు చెప్పొచ్చు, విష్ణువే గొప్ప, విష్ణు ఆరాధన చేయాలి, లేదా శివారాధన చేయాలి. జనరల్ ప్రజలు అది ఎక్కించుకోకండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మనం 10th class చదువుతున్నాం అనుకోండి, ఫిజిక్స్ తర్వాత న్యాచురల్ సైన్స్, వీళ్ళిద్దరూ ఫిజిక్స్ గొప్ప అని ఈయన అంటాడు, న్యాచురల్ సైన్స్ గొప్ప అని ఆయన అంటాడు. ఈ రెండు గొప్పే. నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది ఎక్కువ చదువు, కానీ రెండో దాన్ని పూర్తిగా వదిలేకు, ఫెయిల్ అవుతావు.
కరెక్ట్.
శివుణ్ణి ఇష్టపడి విష్ణువుని ద్వేషించడం అనేది వాళ్ళు చేసే పూజలు అన్ని నిరుపయోగం అయిపోతాయి అన్ని.
డెఫినెట్లీ.